హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ అండి. ఇంకా టిఫిన్కి చపాతీ మటన్ కర్రీ అండి. అయితే ఇంకా టిఫిన్ అని కాదే అండి, ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి నైట్ డిన్నర్లోకి సో ఇదే కర్రీ. అయితే సండే సండే అంటే వీక్లీ వన్స్ సండే సండే ఉండాల్సిందే నాన్ వెజ్. అయితే నేను మటన్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హాఫ్ కేజీ మటన్ కండి ఇది. సో ఫస్ట్ అయితే కుక్కర్ అయితే పెట్టేసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మీడియం సైజ్ అండి, 3 ఆనియన్స్ తీసుకోండి, 2 గ్రీన్ చిల్లీస్ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకోండి. సో అవి బాగా రోస్ట్గా అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అందులో వేసుకోండి. పసుపు కొంచెం, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకోండి. అయితే కొంచెం సైడ్కే పెట్టుకోండి, ఫుల్గా పెట్టుకుంటే వాటర్ వస్తుంది కదా, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
గ్యాస్
ఇంకా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి కదండి. ఇట్లా మటన్లో వాటర్ వస్తుంది కదండి, ఉప్పు పసుపు వేసినాక ఇట్లా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకున్నాం కదా. సో ఇగోండి, లైట్గా వాటర్ ఉండేటప్పుడు టమాటోస్ వేసుకోండి. ఒక టమాటోని వేసుకోండి. నేను ఒక టమాటోని వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. సో కూరలో వాటర్ అంతా కూడా కొంచెం మసాలా స్పూన్కి స్పూన్ వేసి కొంచెం వేసుకున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కొద్దిసేపు ఉంచాలండి. ఇట్లా ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఉంచినాక వాటర్ పోసుకుందాం. ఒక స్పూన్ ఉంటుందండి మీట్ మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసేసుకుందాం. ఎందుకంటే మసాలా కారం వేసాం కదా, సో ఆ మసాలా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. ఒకసారి మంచిగా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. నేనైతే గ్లాసున్నర వేసానండి. నేనైతే ఒక 5 విజిల్స్ వరకు అయితే ఉంచానండి. ఎందుకంటే మనం మటన్ బాగా ముదురుగా అనిపిస్తే మాత్రం ఒక 7-8 విజిల్లు వచ్చినా పర్వాలేదండి. బాగా లేతగా అనిపిస్తే కనుక 3 విజిల్లో అయిపోతుంది కదా. సో దాన్ని బట్టి మీరు చూసుకోండి. కుక్కరు విజిల్ మొత్తం చల్లారిపోయినాక మూత తీసేసుకోండి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి అయితే స్టవ్ వెలిగించుకోండి మూత తీసేసినాక. ఎందుకంటే బాగా దగ్గరికి రావాలి కదా మనకి. ఒకసారి మటన్ కూడా మనకి ఐడియా ఉంటుంది కదా, ఉడికింది లేనిది అని. సో కొద్దిసేపు ఎగిరే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర అయితే లేదు, నేనైతే వేయలేదు, మీరైతే వేసుకోండి.
అయితే చాలా కంగారు వచ్చేస్తుందండి. వీడియోస్ తీసి పెట్టడం అనేది ఏంటో అనుకున్నాను, కానీ మీకు నేను చూపించాలని వేడివేడిగా ఉన్నా సరే నేను ఇంకా చూసుకోవట్లేదు అనమాట. ఎంత ఫాస్ట్గా చల్లారిద్ది, మీకు చూపించాలి, నేను చేసేది ఎలా ఉంటుందో అని కూడా నేను తినే వరకు నాకు భయమేనండి. అందుకే షేర్ చేయాలన్నా నేను తిని అది టేస్ట్ బాగుంటే మీతో నేనైతే షేర్ చేస్తున్నాను. అయితే సో నా వంటలైతే మామూలుగా ఉంటాయండి. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఎవరు ఏమి అనుకోవద్దులేండి, అందరూ తినేలాగా అయితేనే చేస్తాలేండి. ఇంకా బాగా చేసిన వాళ్ళు కూడా ఉంటారులేండి. సో ఇంకా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా. సో నాకు వచ్చిందే నేను మీకైతే షేర్ చేస్తున్నాను. ఫైనల్గా మటన్ కర్రీ అనేది అయిపోయింది. సో ఇంకా చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా చపాతీ అయితే చేసేసుకున్నానండి, చపాతీ కూడా అయిపోయింది. ఇంకా నాన్నకి చపాతీ పెట్టేయాలి. సో తర్వాత నేను ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని టిఫిన్ తినాలండి. ఇక అమ్మ అయితే కొంచెం హడావిడిగా ఉందండి ఈ 2 డేస్ బట్టి. ఇంకా అమ్మవారి గుడికి అలా వెళ్ళాలి, సారీ అని చెప్పాను కదా. సో అమ్మవారికి సారీ ఇవ్వడానికి అయితే వెళ్ళింది. ఇదిగోండి నెక్స్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఓకేనండి, బాయ్ బాయ్.